మా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, మహాత్మా జ్యోతిరావు
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణ నడుబొడ్డునున్నటువంటి మన జాతీయ జాతి పితలైనటువంటి మహాత్మా పూలే గారు, అంబేద్కర్ గారి యొక్క విగ్రహాల మధ్యన ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఏదైతే మహాత్మా పూలే గారి యొక్క చేసినటువంటి కృషిని కొనియాడుతూ ఆయన వర్ధంతి సందర్భంగా అందరికి కూడా ఒకటే చెప్తున్నాం. ఈరోజు ఆయన విగ్రహానికి పూలహారాలు వేసేది కాదు, ఆయన ఆశయాన్ని కొనసాగించడమే ఆయనకి నిజమైన నివాళి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఏదైతే ఈ భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క స్థితిగతులు ఆనాడు పద్దెనిమిది వందల యాభై ప్రాంతంలో ఎక్కడేసిన గొంగలు అక్కడే చందంగా మనువాదం పేటరిల్లుతున్నటువంటి పరిస్థితులు, బ్రాహ్మణిజం భావాజాలాన్ని బ్రాహ్మణిజం భావాజాలాన్ని రుద్ది ఈ దేశ మూల నివాసుల్ని విచ్ఛిన్నం చేసేటువంటి పరిస్థితులు. మరి ఇదంతా గుర్తెరిగినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అలాగే మహాత్మా పూలే గారు, ఆయన సతీమణి సావిత్రిబాయి పూలే గారు, ఫాతిమా షేక్ గారు ఆనాడు విద్య ఉంటేనే, విద్యతోనే మనోజ్ఞానం కలుగుతుంది అని పూణే పట్టణంలో పాఠశాలను ఏర్పాటు చేసినటువంటి గొప్ప ఆది దంపతులు ఎవరన్నా ఉన్నారంటే ఈ భారతదేశంలో మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలే గారు. మరి ఒక్క వాళ్ళ ఆలోచన విధానంలోనే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అంతో ఇంతో జ్ఞానం పొందుతూ విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం హక్కు అనుభవిస్తున్నారు. కానీ ఈనాడు మనం చూస్తున్నాం, ఈ యొక్క భారతదేశంలో ఈ రాజ్యాంగాన్ని తూట్లు పొడవాలని చూస్తున్నటువంటి ఈ మనువాద పార్టీలు, దీన్ని అంతా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఇకనైనా స్పష్ట పలకాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. బహుజన భారత రాజ్యాంగాన్ని, భారతదేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మహాత్మా పూలే గారికి మరి ఘన నివాళులు అర్పిస్తూ సెలవు. జై భీమ్.
ఏడున్నర అడుగుల ఎత్తున ఉన్నటువంటి కాంస్య విగ్రహం మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహం వద్ద ఆయనకు ఘనంగా నివాళులు అర్పించేందుకు బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా కార్యదర్శి మరియు బిఎస్పి సమన్వయ కమిటీ రాష్ట్ర కో కన్వీనర్ యాటగిరి రామచంద్ర ప్రసాద్ అధ్యక్షతన ఈరోజు ఆ మహానుభావునికి నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించి ఆయన సేవలను కొనియాడుకొని మరి ఆయన ఆశయాలు, ఆయన సిద్ధాంతము, ఆయన ఆదర్శాలు, భావాలను, లక్ష్యాలను మనం ఇప్పుడు ఆయన బాటలో నడవాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. మరి బీసీలకు సిగ్గు, ఎగ్గు, రోషం, పౌరుషం, రోషం రోషం పౌరుషంతో పాటు శరీరంలో చీము నెత్తురు ఉంటే డెబ్బై ఎనిమిది ఏళ్ల సంవత్సరాలుగా మనము అనేక విధాలుగా అనేక రంగాల్లో పోగొట్టుకున్నటువంటి తమ వాటాను సాధించుకోవడానికి సమగ్ర కులాల జనాభా లెక్కల తీయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చేందుకు బీసీలందరూ ఇళ్లలో నుంచి బయటకు వచ్చి వీధి పోరాటాలు చేయాలని ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తున్నాం. ఎందుకంటే బీసీల జనాభా లేకపోవడం వలన బీసీలకు రావాల్సిన వాటాను అగ్ర కులపోళ్ళు అక్రమంగా ఆక్రమించుకొని లభిస్తున్నారు. దీన్ని ఇప్పటికైనా బహుజనులు తెలుసుకోవాలా, బీసీలు ముఖ్యంగా తెలుసుకోవాలా. ఎందుకంటే విద్యా ఉద్యోగాల్లోన, చట్టసభల్లోన, స్థానిక సమస్యల్లోన, నామినేటెడ్ పదవుల్లోన, నిధులు కేటాయించడంలోన ఈ విధంగా తీవ్రమైన నష్టం అనేది జరుగుతుంది జనాభా దామాష ప్రకారం రావడం వల్ల. ముఖ్యంగా ఈ దేశంలో ఈ విపత్కరమైన పరిస్థితి ఎదుర్కొంటున్నది కేవలం ఒక బీసీలు మాత్రమే. ఎందుకంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీలకు జనాభా తమాషా ప్రకారంగా వాళ్ళకు కల్పించాలని రాజ్యాంగంలో రాయడం వలన వాళ్ళు ఈ రోజుకు అనుభవించడం జరుగుతుంది. మరి అదేవిధంగా జనాభా ఎంత ఉందో తెలియదు, ఓసీల జనాభా. మళ్ళీ వాళ్ళు అధికారాన్ని అడ్డుపెట్టుకొని ఒక కమిటీ అయినా ఒక చర్చ జరపలా కేవలం రెండు రోజుల్లో పార్లమెంట్లో బిల్లు తీసుకొచ్చి పది శాతం ఈరోజు విద్యా ఉద్యోగులు ఈడబ్ల్యూఎస్ పేరుతో అనుభవించడం అనేది జరుగుతుంది. ఈ రోజు అవన్నీ మనం గమనించి చూస్తే యాభై నాలుగు మార్కులు వచ్చిన వ్యక్తికి, ఓసీల వ్యక్తికి ఈరోజు ఉద్యోగం వస్తుంది. అరవై ఐదు మార్కులు వచ్చిన బీసీ వారికి ఉద్యోగం రాలా. అంటే ఏ విధమైన పరిస్థితిలో ఉన్నామో ఒకసారి బీసీ సమాజం అందరూ ఆలోచన చేయాలా, ఆలోచన చేయండి. ఎందుకంటే తెలంగాణలో బీసీ సంఘాలు బలంగా పనిచేయడం వల్ల అక్కడ జనాభా లెక్కలు తీయడం అనేది జరుగుతుంది. మరి ఈ రాష్ట్రంలో బీసీ సంఘాలన్నీ కూడా కమ్మారెడ్ల పార్టీల సంఖ్యలో ఉండడం వల్ల ఈ రోజు వరకు ఈ గురించి మాట్లాడే పరిస్థితి లేదు. ఈరోజు బహుజన సమాజ్ పార్టీనే ఈ అంశాన్ని కానీ తీసుకోకుండా పోయింటే ఈ రాష్ట్రంలో బీసీల జనాభా గురించి లెక్క గురించి మాట్లాడే నాథుడే లేడు. మరి ఇటువంటి పరిస్థితుల్లో బీసీలందరూ కూడా బహుజన సమాజ్ పార్టీకి అండగా నిలబడాల్సిన సందర్భం వచ్చింది. ఏం జరిగినా ఈరోజు బహుజన సమాజ్ పార్టీతో జనాభా లెక్కలు తీయాల్సినటువంటి పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో. ఇప్పటికైనా బీసీలందరూ గమనించండి, ఆలోచించండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మనకు మార్పు చేసే విధంగా అనేకమైనటువంటి కప్పుడు కప్పుపిచ్చే పాటలు చెప్పడం అనేది జరుగుతుంది. మరి ఇట్లా చట్టసభల్లోనా కానీ స్థానిక సమస్యల్లో కానీ మొత్తం ఈరోజు బీసీలకు నిర్వీర్యం కావడానికి కారణం ఎవరంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తప్ప వేరే వాళ్ళు కాదు. మరి ఇప్పుడైనా అర్థం చేసుకోండి, బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ అంటున్నారు. తెలుగుదేశం పార్టీ బీసీలది కాదు, బీసీలను వేల బట్టలకు లోతుకు దొక్కే పార్టీ. ఇప్పటికైనా గమనించండి. ఎందుకంటే అడుగు అడుగునా చట్టసభల్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి, అంటే రెండు వేల నాలుగు ముందు ఒకసారి, రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఆరో తారీఖున ఒకసారి, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిది ఒకసారి చట్టసభలో రిజర్వేషన్ ముప్పై మూడు శాతం కల్పించాలని ఈ విధంగా కేంద్రానికి పంపించి పబ్బం గడుపుకుంటున్నాడు. అంటే ఇరవై ఏళ్ళుగా ఈ బీసీలు మోసం చేయడం అనేది జరుగుతుంది ఈ చంద్రబాబు నాయుడు గారు. మరి ఇప్పుడేకైనా బీసీలు గమనించండి, అది మీ మన పార్టీ కాదు, దయచేసి ఆలోచన చేయండి అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ జై భీమ్, జై భారత్.
పార్టీ బీసీ సంఘాల బడుగు బలహీన వర్గాల సమక్షంలో ఈరోజు నవయుగ వైతాళికుడు, అభ్యుదయ కవి, బీసీల యొక్క ఆశాకిరణం, బడుగు బలహీన వర్గాల నిమ్న జాతి యొక్క ఆశాజ్యోతి అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయన కదిరి నడిబొడ్డున ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరుగుతుంది. ఏదైతే పద్దెనిమిది వందల పంతొమ్మిది పద్దెనిమిది వందల శతాబ్దంలో ఆ కాలంలో ఈ యొక్క బ్రాహ్మణ ఆధిపత్యం కావచ్చు, ఆధిపత్య అగ్రవర్ణాల కులాల ఆధిపత్యం కావచ్చు, ఈ యొక్క చదువు లేకపోతే చదువు ద్వారానే సమాజం అభివృద్ధి అవుతుందని గ్రహించి ఆనాడు చదువుకుంటే ఈ ఆధిపత్య కులాలు చెవుల్లో సీతం పోతుంటే వారు మన యొక్క చదువుకుంటే నాలుగులు కత్తిరించే యొక్క సందర్భంలో మన మహాత్మారావు జ్యోతి పూలే గారికి కూడా ఎన్నో అవమానాలు, ఎన్నో బాధాకరమైన సంఘటనలను అనుభవించిన తర్వాత ఆయన యొక్క మెదడులో ఒక ఆత్మలో ఒక విషయం, సమస్య ఎందుకు ఎందుకు ఈ సమస్య స్టార్ట్ అయ్యిండేది, ఎందుకు ఈ ప్రారంభం, ఎందుకు మనకి అణగారిన వర్గాలకి ఇంత చిన్న చూపు చూస్తున్నారనే ఆలోచనతో ఆయన ఆ కాలంలో కనుక్కునేది ఒకే ఒక విషయం, బడుగు బలహీన వర్గాలైనటువంటి మేము ఈరోజు చదువు విద్య లేదు కాబట్టి మనల్ని శూద్రులు అతి శూద్రులు అని చెప్పి బ్రాహ్మణ ఆధిపత్య కులాలు విభజించి మనలో మనకి గలాట్లు పెట్టి మనకి చేతి వృత్తులు, మీరు ఈ వృత్తి చేయండి, రజకులకి ఈ వృత్తి చేయండి, ఫలానా వాళ్ళు ఈ వృత్తి చేయండి అని చెప్పి మన వృత్తులు అంటగట్టి మనకి విద్యని విద్యకు దూరం చేసినటువంటి ఆ ఆధిపత్య కులాల మీద, ఆ ఆధిపత్య శ్రమకి యొక్క మీద మనము పోరాటం సాధించాలా, ఉద్యమం సాధించాలనే ఒక మంచి సంకల్పంతో ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే కావచ్చు, ఆయన సతీమణి మహాత్మా సావిత్రిబాయి పూలే కావచ్చు, వాళ్ళ నడుము కట్టి ఈరోజు బీసీల యొక్క బీసీల యొక్క జీవితాల్లో వెలుగు నింపిన ఆది దంపతులు ఎవరైనా ఉన్నారంటే ఈ నవయుగ దంపతులు అని అర్థం చేసుకోవాలి. ఆనాడు ఎట్ట తిరిగి మన శూద్రుల్లో, బడుగు బలైన వర్గాలు, దళితులు, గిరిజనులు ఖచ్చితంగా విద్య అనేది చదువుకోవాలి. విద్యా వ్యాప్తి అనేది ప్రజల్లో ఏర్పడితే అప్పుడు చైతన్యం ఏర్పడుతుంది. మనం కూడా సమాజంలో విద్య విద్య ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో కూడా మనమంటూ కృషి చేయొచ్చని చెప్పి ఆలోచనతో ఆనాడు స్కూళ్ళు నెలకొల్పడం జరిగింది. ముఖ్య మొట్టమొదట మహిళా ఉపాధ్యాయులు ఎవరైనా ఉన్నారంటే సావిత్రిబాయి పూలే గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎన్నో స్కూళ్ళు పెట్టినా కూడా ఆధిపత్య కులాలు వాళ్ళ మీద అవమానకరమైన సంఘటనలు, బాధాకరమైన సంఘటనలు, రాళ్లతో కొట్టడం, బురద చల్లడం ఇలాంటివి చేసినా కూడా వీళ్ళు తట్టుకొని మన బీసీలలో ప్రజా చైతన్యం కోసం ఎన్నో ఆర్నిజలు కష్టపడి ఈరోజు బడుగు బలైన వర్గాలు చట్టసభలు అంతో మనం ఈరోజు అడుగు పెట్టగలిగామంటే ఈ యొక్క మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, అలాగే ఒక మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఈ యొక్క కొంతమంది త్యాగ పురుషుల యొక్క ఈ యొక్క మంచి మహానుభావుల యొక్క త్యాగ ఫలితం ఈరోజు మన బీసీలమంతా ఈరోజు బీసీలని చెప్పుకుంటున్నాము. మనకు రావాల్సిన మాట మాత్రం ఎక్కడా లేదు. ఆధిపత్య కులాలు ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఇప్పుడు కన్నా మన బీసీ కులాలు, బీసీ ప్రజలు కళ్ళు తెరుచుకొని మన బీసీలకు రావాల్సిన వాటా కుల గణన ఖచ్చితంగా జరిపి గత ప్రభుత్వం అయితే చేస్తామని చెప్పి ఆ ప్రభుత్వం చేయలేదు, ఈ ప్రభుత్వం అన్న తెలుగుదేశం పార్టీకి మేము ఓటే విన్నవించుకుంటున్నాం. బీసీ కులగణన జరిపి మాకు రావాల్సిన వాటా, మాకు రావాల్సిన హక్కులు, నైతికలు మాకు కల్పించవలసిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. జై.
सत्य साई जिला कदिरी तालुके के अंदर आज एक सौ तीस पर पांचवा वर्धंती फूले ज्योतिराव फूले साहब के इनके यादाइश पर अम्पावती गोविंद सार के निगरानी और याटगिरी प्रसाद के इन दोनों साहब के निगरानी में ये प्रोग्राम मुंतखब किया गया है। आज का दिन मैं जनता को ये बताना चाहता हूँ, ज्योतिराव फूले साहब कौन है, इनको जानने की सख्त जरूरत है। आज के दिनों में मॉडल टेक्नोलॉजी के दौर में इन साहेबों की कुर्बानी को हमने भूल दिया, मालूम भी नहीं लो कौन है ज्योतिराव फूले कौन है, सावित्रीबाई फूले कौन है, फातिमा शेख कौन है। ये वो शख्सियत है जिन्होंने दो सौ साल के पहले भारत देश के अंदर स्कूल के नाम पर जिन्होंने इल्म को आम करने के लिए जिन्होंने कोशिश की, आज उन्हीं की बदौलत भारत देश के अंदर ये टेक्नोलॉजी, ये पढ़ने, ये ये यूनिवर्सिटी ये जो जितना भरा पड़ा है, इन्हीं साहिब की बदौलत है। ये पहले भारत देश के टीचर थे, आज हमें इतना गिरे हुए हैं कि हमें ये इल्म कहाँ से हासिल हुआ। इन्हीं के ऊपर भी जुल्म उठाया गया, जो उस जमाने के बड़े ओहदे के लोग थे, इनको तंग किया। फिर भी ये साहेब लोग हार नहीं मानी, जीत के लिए कोशिश की। आज इन्हीं के बदौलत भारत के संविधान में बाबा साहेब अम्बेडकर जो कानून लिखा है S C S T B C minorities के वास्ते, उन्हीं की बुनियाद पर आज बी एस पी पार्टी ये तमाम मुद्दों को सामने रखकर लड़ती है और पूछती है हुकूमत से, कहाँ चला गया हमारा हिस्सा, हमारा हिस्सा हमें बांटो। जनगणना नाम के ऊपर जो पहले आवाज उठाई वो बी एस पी पार्टी है। तमाम लोगों को एक इकट्ठा कर कर भारत देश के अंदर जो हमें S C S T B C minorities को जो हक मिलना है, उस पर अगर लड़ने वाली पार्टी है, हुकूक के बारे में हुकूमत से लड़ने वाली पार्टी अगर कोई है तो वो बी एस पी पार्टी है। ये बी एस पी पार्टी छोटी मोटी पार्टी नहीं है। दोस्तों, भाइयों, बुजुर्गों, मैं तमाम से मुखालिफत होकर आज ये बात बताता हूँ, बहुजन समाज पार्टी कश्मीर से कन्याकुमारी तक फैली हुई है। ये कोई स्टेट की पार्टी नहीं है, ऐसा आए वैसा मिट गए। याद रखे, लोग इसे साथ दे और वोट दे। आइंदा जमाने में चलकर इसे हुकूमत को हासिल करने के रास्ते में जो हम चल रहे हैं, इसमें कामयाब होने के लिए हमें साथ दो। जब तक हमें सत्ते में नहीं आएंगे कोई हक हमें मिलने वाला नहीं है। मैं चैलेंज के साथ कहता हूँ, हम ऐसे ही लगड़े जाएंगे, पिछले जाएंगे, कुचले जाएंगे, मगर कोई हक हमें मिलने वाला नहीं। ये पार्टियां आते रहेंगे, जाते रहेंगे, लेकिन बी एस पी पार्टी एक ऐसी है, ये हमेशा जनता के लिए काम करती है। अपने को मिटा दिया पार्टी को ये है, वो मैडम मायावती पार्टी है, बहुजन समाज पार्टी है। मैं बार बार कहता हूँ, लोगों में ये बात को पहुंचाए। आज ये महान नेता फूले साहब के वर्धंती के नाम पर ये सब मुझे कहना हुआ। ये साहब की बुनियाद पर हमें क्या मिला क्या नहीं मिला, तहकीक करिए, आप गूगल के अंदर सर्च करिए, यूट्यूब के अंदर सर्च करिए, इन साहब की जिंदगी तुमको मिल जाएंगे। इनको पढ़ने की और समझने की, आगे चलने की जरूरत सख्त है। ये मौका दिया हुआ बड़ों को मैं शुक्रगुजार हुआ, जय भीम के ऊपर बात को खत्म करता हूँ।
సత్యసాయి జిల్లా కదిరి పట్టణమందు మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఆధునిక భారతదేశంలో బ్రాహ్మణ భావజాలానికి వ్యతిరేకంగా ఆనాటి కుల వివక్షతకు, మత వివక్షతకు, మరి రుగ్మతులకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే మరి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలోనే భారతదేశంలో అనేక పాఠశాలను ఏర్పాటు చేసి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా మరి విద్య నేర్చుకోవాలా, విద్యతోనే సమాజం బాగుపడుతుందని చెప్పేసి మరి ఆ రోజే ఈ బ్రాహ్మణులకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మహనీయుడు మరి జ్యోతిరావు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి ఆయన ఆలోచన విధానాన్ని తీసుకున్నటువంటి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి పంతొమ్మిది వందల ముప్పై రెండులోనే మనకు ఓటు హక్కు కల్పించారు. మరి నిన్న మొన్న మొన్ననే భారత రాజ్యాంగాన్ని సృష్టికర్త మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానము ఈ దేశంలో మరి నడుస్తూ ఉందని చెప్పేసి ఈ కుల మత దోపిడీ కబ్జాబాదారుల పార్టీలు డెబ్బై ఎనిమిదేళ్లుగా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను నయవంచన చేస్తూ ఉంటారు.
మాట్లాడతావా? నేను మాట్లాడతా. మాట్లాడతావా? నేను మాట్లాడతా. పోరండి. పక్కన ఉండు, పక్కన ఉండు, మళ్ళీ
మరి దేశంలో ఆరేడు కులాలే పరిపాలన చేస్తూ ఉన్నాయి. మరి ఈ రాష్ట్రంలో రెండు కులాలే పరిపాలన చేస్తున్నాయి. రెండు కులాలు నాలుగు పార్టీలు, నాలుగు పార్టీలు రెండు కులాలు అనే విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో వ్యవహరిస్తున్నారు. కాబట్టి బీసీలారా ఒకసారి అర్థం చేసుకోండి. బహుజన్ సమాజ్ పార్టీ మరి బీసీల కులగణన చేయాలని చెప్పేసి దాదాపు ఆరు నెలలుగా ఈ రాష్ట్రంలో మరి పోరాటం చేస్తూ ఉంది.
ఆడికి పో స్వామి, ఎన్ని లేదు, ఎన్ని మాట్లాడతా.
మరి పోరాటానికి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు మొత్తం అంతా మద్దతు ఇవ్వండి. మరి మనం బీసీ కులగణన చేస్తే మనము మన బతుకులు బాగుపడతాయి. మనమెంత మనకెంత, ఓట్లు మావే, సీట్లు మావే, రాజ్యాధికారం మాదేనని చెప్పినటువంటి మండేశ్రీ కాన్షీరామ్ గారి ఆలోచన విధానంలో భారతదేశంలో బహుజన్ సమాజ్ పార్టీ నడుస్తూ ఉంది. మరి దీన్ని అంతా అర్థం చేసుకోవాలని చెప్పేసి బహుజనులంతా ఒక దాటిపైకి రావాలా. మరి నిన్న మొన్న చూస్తే ఈడబ్ల్యూఎస్ పేరుతో, అగ్రకుల పేదల పేరుతో మరి మూడే మూడు రోజుల్లో మరి నరేంద్ర మోడీ గవర్నమెంట్ మరి ఈడబ్ల్యూఎస్ పేరుతో వచ్చింది. మరి అరవై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు ఎక్కువ, మరి యాభై నాలుగు మార్కులు వచ్చిన వాళ్ళు ఎక్కువ. ఈరోజు తెలంగాణలో యాభై నాలుగు మార్కులు వచ్చినటువంటి ఓసీలకు ఉద్యోగాలు వస్తున్నాయి. మరి బీసీలకు ఉద్యోగాలు రాలే, మరి మైనార్టీలకు ఉద్యోగం రాలే. మరి దీన్ని అంటే ప్రతి ఒక్కరు గమనించి మరి మరి జరుగుతున్నటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీగా మీకు పిలుపునిస్తున్నాం.
గంగాధరన్న.
బహుజన్ సమాజ్ పార్టీ యొక్క కదిరి నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో కదిరి నియోజకవర్గంలో ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ జ్యోతిరావు పూలే యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు పూలహారం వేయడం జరిగింది.
ఇంకా నలుగురు ఉన్నారు సమ్మె అరుణ్, నలుగురు ఉన్నారు. కానీ నువ్వు ఏడిరా.
మన భారతదేశంలో బడుగు బలహీన వర్గాలకి ఎవరైనా ఉన్నారంటే, మహాత్మా ప్రజల చేత బిరుదు పొందిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జ్యోతిరావు పూలే ఒకరేనని ఈ ఈ బహుజన వర్గాలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు మహిళలకు, బడుగు బలహీన వర్గాలకి చదువులేని పరిస్థితుల్లో వీళ్ళు అహర్నిశలు కృషి చేసి పాఠశాలలు ఏర్పాటు చేసి వీళ్ళు చేసిన కృషిని మనమంతా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఒక జ్యోతిరావు పూలే విషయానికి ఒకసారి మనం చర్చుకుంటే ఎన్నో విషయాలు ఉన్నాయి కాబట్టి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనకు భారతదేశంలో బడుగు బలహీన వర్గాలకి ఏదైనా రాజకీయ వేదిక ఉందంటే అది బహుజన్ సమాజ్ పార్టీ అని తెలియజేస్తూ ఇంతటి ముగిస్తున్నా.
మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, ఎస్సీ బీసీ మైనార్టీ కుటుంబ రాజ్యాధికారి బహుజన సమాజ్ పార్టీతోనే, ఎస్సీ బీసీ మైనార్టీ కుటుంబ రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే, బహుజన ఐక్యత.